అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు. యెషయా 45:14. నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు, మరి ఏ దేవుడును లేడు, ఆయన తప్ప ఏ దేవుడును లేడు అని చెప్పుచు నీకు విన్నపము చేసెదరు. ఎవరు వారు? ఐగుప్తీయులు, కూషీలు, సెబాయిలు. ఎట్లా వస్తారంటే సంకెళ్ళు కట్టుకుని నీ వెంట వస్తారు, నీ ఎదుట సాగిలు పడతారు. దేవుడైన యెహోవా ఏమని సెలవిస్తున్నాడు ఉన్నాడంటే, ఐగుప్తీయులు ఒకప్పుడు దేవుని ప్రజల కష్టార్జితాన్ని బలవంతంగా స్వతంత్రించుకున్న అనుభవించ ప్రయత్నించారు. వారి కష్టార్జితం ఇప్పుడు దేవుని ప్రజలకు దొరుకుతుంది అంటున్నాడు. మరి కూషు దేశం సముద్రపు ఒడ్డున ఉండుట చేత కూషు వర్తక లాభం కూడా దేవుని ప్రజలదే, ప్రజలైన వారికే అంటున్నాడు. సబాయిలు దీర్ఘదేహులు, మరి గనుక బలవంతులు వారు, అయినప్పటికీ నీ యొద్దకు వచ్చి నీ ఎదుట సాగిలు పడతారు అంటున్నాడు. అంతేకాదు 17వ వచనం, యెహోవా వలన దేవుని ప్రజలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నారు, ఎన్నటెన్నటికి సిగ్గుపడక ఈ విషయమందుకొని ఉంటారు. దేవుని ప్రజల గురించి చెప్తా ఉన్నాడు. ఆ దేవుడు ఎవరు? 18వ వచనం, ఆకాశములకు సృష్టికర్త యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగు చేసి దాన్ని స్థిరపరిచినాడు. నిరాకారంగా ఉండునట్లు ఆయన దాన్ని సృజించలేదు, కానీ నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించినాడు. ఆయన ఏమంటున్నాడంటే, యెహోవాను నేనే, మరి ఏ దేవుడును లేడు. 19వ వచనం, అంధకార దేశంలోని మరుగైన చోటు నేను మాట్లాడలేదు, మాయాస్వరూపుడు అన్నట్లుగా వ్యర్థముగా నన్ను వెదకుడని నేను చెప్పలేదు. నేను న్యాయమైన సంగతులను చెప్పువాడను, యథార్థమైన సంగతులను తెలియచేవాడను, అగు యెహోవాను నేనే అని అంటున్నాడు దేవుడైన యెహోవా. Praise lord. 20, 21 వచనాలు చూస్తే, కూడు రండి, కూడు వచ్చి కూడుకుని ఆలోచన చేసుకోండి. యెహోవా నాకు నేనే కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిపరుడు నాకు దేవుడును, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. అందుకే 22వ వచనం, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి అంటూ రెట్టించి పదే పదే దేవుడైన యెహోవా చెబుతున్న మాట ఏమంటే, దేవుడను నేనే, మరి ఏ దేవుడు లేడు. Praise lord. అంతేకాదు, గొప్ప నిశ్చయతతో ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు దేవుడు. 23వ వచనం, నా ఎదుట ప్రతి మోకాలు వంగునని, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయనని నేను నా పేరట ప్రమాణం చేసి ఉన్నాను. నీతి గల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. Praise lord. మరో అద్భుతమైన మాటను దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. 24వ వచనం, యెహోవా నీతి బలములున్నవి జనులు ఉన్నవని జనులు చెప్పుకుందరు, నన్ను గూర్చి చెప్పుకుందరు, ఆయన యొద్దకే మనుషులు వచ్చెదరు. ఆమేన్. ఆయన మీద మరి కోపపడిన వారందరూ సిగ్గుపడుదురు. ఆమేన్. 25వ వచనం, దేవుని ప్రజల సంతతి వారందరూ యెహోవా యందే నీతిమంతులుగా ఎంచబడిన వారే అతిశయపడుదురు. ఆమేన్. Praise lord. ఎంత అద్భుతమైన సంఘటనలు కదా! ఇట్టి సంగతులు దేవుని ప్రజలమైన మన మధ్య జరుగుతున్నప్పుడు నిశ్చయముగా దేవుడైన యెహోవా మన మధ్య ఉన్నాడనియు, ఆయన తప్ప మరి ఏ దేవుడు లేడనియు ప్రతి ఒక్కరూ చెప్పక తప్పదు. ప్రతి ఒక్కరూ దేవుని ప్రజలను వెంబడించవలసిన వారే. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అవును దేవా, ప్రతి మోకాలు నీ ఎదుట వంగవలసినదే, ప్రతి నాలుక నీవే దేవుడు అని ఒప్పుకొనవలసినదే. అందుకే అన్ని నామముల కంటే పైనామముగా ఈ దినాన నిలిచి ఉన్న నీ నామాన్ని బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు. మీరు మా మధ్యలో నివసిస్తున్నందును బట్టి, మా మధ్యలో ఉన్నందును బట్టి, మా జీవితాల్లో మీరు జరిగిస్తున్న కార్యాలను బట్టి, అద్భుతాలను బట్టి మీకు స్తుతులు అర్పిస్తూ, దేవా మేము నిన్ను వెంబడిస్తూ అనేకులు మమ్మను నీ యొద్దకు వెంబడించి నీ యొద్దకు వచ్చేవారుగా ఉండునట్లు, మేము నీ యందే స్థిరులై ఉండునట్లు సహాయం చేయమని బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.